కవి మిత్రులందరికీ నమస్కారము. శ్రీవాణి సాహిత్య పరిషత్ ఆధ్వర్యంలో రెండు పుస్తకాల ఆవిష్కరణలు మరియు కవి సమ్మేళనము జరుగుతుంది. 25/7/2025 శుక్రవారం రోజున సాయంత్రం 5 గంటలకు ప్రతిభా డిగ్రీ కళాశాలలో జరుగుతుంది. ముఖ్య అతిథిగా ప్రముఖ సాహితీవేత్త, కవి ఎర్రోజు వెంకటేశ్వర్లు కరీంనగర్ గారు మరియు సిద్దిపేటలో నివసిస్తున్న దొమ్మాట హెడ్ మాస్టర్ ఎంఏ బాసిత్ గారు కవి, అలాగే ప్రతిభా డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ సూర్యప్రకాష్ గారు మరియు సుందరకాండ సత్యనారాయణ గారు అతిథులుగా విచ్చేస్తున్నారు. పుస్తక సమీక్షకులు చెప్తే సగం ఇవ్వాలి అనే బాలల కథల సంపుటికి నార్లాపురం రాములు గారు మరియు శ్రీ శుభమస్తు మంగళారతుల పుస్తకానికి శ్రీమతి సత్యలక్ష్మి, తెలుగు భాషోపాధ్యాయులు మరియు కవి. పెందోట వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి కవి సమ్మేళనంలో పాల్గొని తగు సత్కారాలను పొందగలరని ఆశిస్తూ అందరినీ రావాల్సిందిగా, కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను. శ్రీవాణి సాహిత్య పరిషత్ ద్వారా ఇప్పటి వరకు 56 పుస్తకాలు ఆవిష్కరణలు అయినాయి. ఇప్పుడు 57, 58వ పుస్తకాలు ఆవిష్కరణకు ఉన్నాయి. అలాగే కవి సమ్మేళనాలు కూడా గత 10 సంవత్సరాల నుండి 2014 తెలంగాణ వచ్చినప్పటి నుంచే, తెలంగాణ వచ్చిన సంవత్సరంలోనే శ్రీవాణి సాహిత్య పరిషత్ ఆవిర్భవించి ఇప్పటి వరకు 3 నెలలకు ఒక కవి సమ్మేళనం చొప్పున ఎన్నో కవి సమ్మేళనాలు నిర్వహించింది, నిర్వహిస్తుంది. కవులందరికీ తెలిసిన విషయమే. కవులను ఎట్లా సత్కరించాలో తెలిసిన శ్రీవాణి సాహిత్య పరిషత్ అందరూ రావాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. పెందోట వెంకటేశ్వర్లు, అధ్యక్షులు, శ్రీవాణి సాహిత్య పరిషత్, సిద్దిపేట.